ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నవంబర్ నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా రేపు ఆగస్ట్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి ఆగస్ట్ నెల 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా శ్రీవారిక మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ పద్ధతిలో, అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను ఎంపిక చేయడం జరుగుతుందండి. దీనికోసం ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి టీటీడీ దేవస్థానం వారు 2 డేస్ వరకు కూడా సమయం ఇవ్వడం జరిగింది. అది రేపు ఆగస్టు 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి ఆగస్టు 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి సంబంధించినటువంటి రిజల్ట్ మనకి ఆగస్ట్ నెల 20వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుంది. ఈ సేవలకు ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి 2 డేస్ వరకు కూడా టైం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా ఆగస్టు 20వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి ఆగస్టు 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఎవరైతే కట్టారో వీళ్ళు మాత్రమే ఈ శ్రీవారి ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. వీటిలో మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి సుప్రభాత సేవ 120 రూపాయలు, తొమల సేవ 220 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, అష్టదళ పద్మనారాధన సేవ 1250 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఈచ్ పర్సన్ ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారి మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో కోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని శ్రీవారి సేవలో తరించండి. నవంబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా రేపు ఆగస్టు నెల 21వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీవారి ఆర్జిత సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వీటిలో మనకు ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 కళ్యాణం, 2 ఉంజలి సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిని డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో కళ్యాణం అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొన్నారు. టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఉంజిల్ సేవ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఇట్లు మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే నవంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారికి ఈ ఆర్జిత సేవలో పాల్గొనాలి అనుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. నవంబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల ఆగస్టు నెల 21వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, వర్చువల్ సేవ అంటే ఏమిటి లేదా ఆన్లైన్ సేవ అంటే ఏంటి అని అడుగుతున్నారండి. మనకి ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి శ్రీవారికి ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఇదే సేవలు మనకి మధ్యాహ్నం 3 గంటలకి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. కాకపోతే మధ్యాహ్నం రిలీజ్ అవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవలు అయితే మనం డైరెక్ట్గా పాల్గొనడానికి అవకాశం ఉండదు. మన ఇంటి దగ్గర కూర్చొని టీవీలో కానీ ల్యాప్టాప్లో కానీ తిరుమల కొండపై జరుగుతున్నటువంటి మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవను చూసిన తర్వాత మాత్రమే మీరు శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకని వీటిని 500 రూపాయల దర్శన టికెట్ గాను లేదా వర్చువల్ సేవ టికెట్ గాను ఆన్లైన్ సేవ టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. అంటే మీరు కేవలం వర్చువల్ సేవ డేట్ అన్నది ముందు ఇంటి దగ్గర కూర్చుని చూసిన తర్వాత దర్శనానికి మరొక డేట్ని ఎంపిక చేసుకుని మీరు శ్రీవారి యొక్క ఆలయంలోకి శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 4 రకాల ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టికెట్ కాస్ట్ కూడా కళ్యాణోత్సవం అయితే భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి 1000 రూపాయలు, ముంజల సేవ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ 500 రూపాయలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీవారికి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.